హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ ఇంట్లోనే గోధుమ పిండితో బన్స్ ఏ విధంగా తయారు చేయాలో ఈరోజు చూపిస్తానండి. బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక టీ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఈస్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇవన్నీ స్పూన్తో ఉండలేకుండా బాగా కలుపుకొని ఒక పావుగంట పాటు రెస్ట్ ఇవ్వాలి. ఇంకో బౌల్లో గోధుమ పిండి జల్లించి పెట్టుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ ఈస్ట్ని ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండలేకుండా బాగా కలుపుకోవాలండి. ఈ బయట చేసిన బన్స్ మైదా పిండితో బాగుండవండి. ఒకసారి ఈ విధంగా ఇంట్లో గోధుమ పిండితో ట్రై చేయండి. హెల్త్ కూడా చాలా చాలా మంచిది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇలాగ కొద్ది కొద్దిగా ఈస్ట్ యాడ్ చేసుకుంటూ ఇలా పిండిని కలుపుకోవాలి. గట్టిగా కాకుండా పూరి పిండిలా కాకుండా ఇంకా లూజ్గానే కలుపుకోవాలి. అప్పుడే బన్స్ చాలా బాగా వస్తాయి, ఫ్లఫీగా టేస్టీగా ఉంటాయండి. కొద్ది కొద్దిగా ఇలాగా నేను చూపించిన విధంగా రోల్ చేసుకుంటూ ఇలా పిండిని బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్లో టెక్నిక్ మొత్తం ఈ పిండి దగ్గరనే ఉంటుందండి. పిండి ఎంత బాగా కలుపుకుంటే బన్స్ అంత బాగా పొంగుతాయి. ఈ పిండిలో బటర్ కానీ ఆయిల్ కానీ మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ పిండిని జారుడుగా ఉండేలాగా బాగా కలుపుకోవాలి. అప్పుడే బన్స్ బాగా వస్తాయి. ఇట్లా ఇంట్లో చేసి పెడితే పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారండి. హెల్త్ కూడా మంచిది. ఇలా నేను చూపించిన విధంగా పిండిని కలుపుకోవాలండి. బయట వాటి అంత హెల్తీగా ఉండయండి. ఈ పిండిని ఒక 1 అవర్ పాటు రెస్ట్ ఇవ్వాలి. ఒక కాటన్ క్లాత్ను తడి చేసుకొని ఇలాగా మొత్తం పిండిని కవర్ చేసుకుంటూ 1 అవర్ పాటు రెస్ట్ ఇవ్వాలండి. 1 అవర్ తర్వాత బయటకు తీసి చూస్తే పిండి చూడండి ఫ్లఫీగా పొంగినట్టు వచ్చిందండి. ఇలా తీసుకున్న పిండిని మళ్ళీ రోల్ చేసుకుంటూ పార్ట్స్గా కట్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ని దగ్గరుండి పిల్లలు చూసే విధంగా చేయండి. ఒకసారి పిల్లలకి ఇలాంటి వాటిపైన ఇంట్రెస్ట్ కూడా చాలా బాగా పెరుగుతుందండి. ఆ ఒక్కొక్కటి పార్ట్స్ తీసుకొని ఇలాగా బాల్స్ లాగా రోల్ చేసుకుంటే ఎక్కడా క్రాక్స్ లేకుండా బన్స్ చాలా చాలా పొంగుతాయండి. ఇలాగా చేసుకున్న తర్వాత రోల్ చేసుకొని మరొకసారి ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకొని ఒక్కొక్క పార్ట్ని ఒక్కొక్క బాల్ని ఇలాగా సాఫ్ట్ చేసుకుంటే ఎక్కడ క్రాక్స్ లేకుండా ఒక బౌల్ తీసుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఇలాగ నేను చూపించిన విధంగా రోల్ చేసుకొని ఇడ్లీ పాత్రకి ఆయిల్ అప్లై చేసుకొని ఒక్కొక్కటి తీసుకొని ఇలాగ పాలు యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మళ్ళీ రెస్ట్ ఇవ్వాలండి. ఈ ప్రాసెస్ మొత్తం నేను కట్టెల పొయ్యి మీద చేశానండి. ఇవి చాలా టేస్టీగా వచ్చాయండి. నాకైతే ఓవెన్లో చేసిన వాటిలాగా వచ్చాయి. 10 నిమిషాలు ప్రీ హీట్ చేసుకున్న ఈ పొయ్యి మీద ఇడ్లీ పాత్రలు పెట్టుకున్న ఈ బన్స్ వేసానండి. పాలు అప్లై చేశాను. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను తీసి చూస్తే నాకు బన్స్ రెడీ అయిపోయాయండి. ఇలా బయటకు తీసుకున్న బన్స్ వేడిగా ఉన్నప్పుడే ఆయిల్ అప్లై చేసుకొని తడి క్లాత్ పెట్టుకుంటే ఎంతో టేస్ట్ అండ్ బన్స్ రెడీ.